ఎట్లా ఇప్పుడు నేను ఎట్ట చేయాలి, ఈ ఈ ఈ గండం నుంచి ఎట్టగట్టెక్కాలి, ఈ సమస్య ఎట్టబోవాలి నాకు అని చాలా నలుగుతారు కదా మీరు ఎదుర్కొంటున్న సమస్యలను బట్టి. కానీ దేవుని వాగ్దానం ఏం చెప్తుందో తెలుసా? నీకు పిచ్చా, అన్ని జనుల్లాగా ఎందుకు కంగారు పడుతున్నారు అంటున్నాడు. నీకు ఏ రోజుకి ఏది కావాలో, నీ ఉద్యోగం దగ్గర నుంచి, పెళ్లి దగ్గర నుంచి, పెటాకుల దగ్గర నుంచి నీకు ఎప్పుడు ఏది ఇయ్యాలో ఏది చెయ్యాలో మొత్తం డిజైనింగ్ అయిపోయిందిరా పిచ్చోడా అంటున్నాడు దేవుడు మనతో. ఇవన్నీ నీకు కావాల్సినవి అన్నీ అయిపోయింది ముందే. ఇక నువ్వు వాటి గురించి ఓ అనాల్సిన అవసరం లేదు, అయిపోయింది అది. నువ్వు ఏనాడైతే ఆయన రాజ్య పౌరుడివి పౌరురాలివి అయ్యావో నీ కథ మారిపోయింది. ఇప్పుడు నీ నాయకుడు మారిపోయాడు, నీ పాలకుడు మారిపోయాడు, నీ పోషకుడు మారిపోయాడు. ఎవరు నీ పోషకుడు అంటే దేవుడే.